Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే అప్డేట్ ఏంటంటే, చాలామందికి ఈ ఉచిత గ్యాస్ మీద చాలా డౌట్లు ఉన్నాయి. అదేంటంటే, గ్యాస్ ఎలా ఫ్రీ గ్యాస్ ఎలా బుక్ చేసుకోవాలి, రేషన్ కార్డు ఈ గ్యాస్కి ఫ్రీ గ్యాస్కి రేషన్ కార్డు ఉండాలా లేదా అని చాలామంది డౌట్స్ ఉన్నాయి. అలాగే కొంతమందికి మగవాళ్ళ పేరుతో గ్యాస్ ఉంది, వీళ్ళకి ఉచిత గ్యాస్ వర్తిస్తుందా లేదా, అలాగే ఈ ఈ ఫ్రీ గ్యాస్ అమౌంట్ అకౌంట్లో ఎలా పడాలి, దానికి ఏం చేయాలి అనే డౌట్స్ చాలా ఉన్నాయి. నేను ఈ డౌట్స్ని అయితే మీకు క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ డౌట్స్ అన్నీ లాస్ట్ వరకు ఉంటాయి కాబట్టి పూర్తిగా ఈ వీడియోని వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక మనం ఈ ఛానల్లో పూర్తిగా వెళ్ళిపోదాం మ్యాటర్లోకి. మ్యాటర్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేశారంటే ఇంకా చాలామందికి చేరువ అవుతుంది కాబట్టి లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి. ఇంక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఫస్ట్ టాపిక్ ఏంటంటే, ఈ మనకు ఉచిత గ్యాస్ అయితే దీపావళి నుంచి ఇవ్వనున్నారు. ఈ గ్యాస్ ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా ఈ ఫ్రీ గ్యాస్ మామూలుగానే బుక్ చేసుకోవాలని చాలామంది డౌట్స్ ఉంది. కానీ ఎవరు ఏ డౌట్తో మాత్రం ఉండొద్దు, ఎందుకంటే ఫ్రీ గ్యాస్ కూడా మనం మామూలు గ్యాస్ ఎలా అయితే బుక్ చేసుకుంటామో, అంటే హెచ్పి గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, అలాగే భారత గ్యాస్ కావచ్చు, ఏ గ్యాస్ ఏజెన్సీ నెంబర్ అయితే మనం ఫోన్ చేసి ఎలా బుక్ చేసుకుంటామో దీన్ని కూడా అలాగే బుక్ చేసుకుంటే తర్వాత మనకి బుకింగ్ మనకి మామూలుగా ఎలా డెలివరీ చేస్తారో అలాగే డెలివరీ చేస్తారు. కానీ మనం పే చేసే అమౌంటు ప్రస్తుతానికి ఉండేటువంటి గ్యాస్ సిలిండర్ రేట్ అయితే ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. ఈ ట్రావెల్ ఛార్జెస్ అదనంగా తీసుకుంటున్నారు కాబట్టి దానికి మనకు సం ఈ సబ్సిడీకి సంబంధం లేదు. కాబట్టి ఈ ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అకౌంట్లో జమ అవటానికైతే మనం ముందు పేమెంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. తర్వాత రెండు రోజుల తర్వాత మేము వేస్తాం అనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. దాని గురించి కూడా ఈరోజు ఎలా అమౌంట్ జమ చేయాలనే దాని గురించి కూడా ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో అయితే మనకి చర్చించుతున్నారు. అయితే గ్యాస్ బుక్ చేసే విధానాల్లో మాత్రం ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మనమైతే ఎలా ఇప్పుడు బుక్ చేసుకుంటున్నామో అలాగే ఫ్రీ గ్యాస్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ దీనికి మాత్రం ఎటువంటి మీకు ఇబ్బంది లేదు. కాబట్టి ఈ ఈ ఇంకో ఇంకో ఇంకోటి చెప్పబోయే టాపిక్ ఏంటంటే, దీంట్లోనే కూడా మీకు ఇంకో డౌట్ కూడా, రేషన్ కార్డు ఉండాలా లేదా అనేది కూడా చాలామంది అనుకుంటున్నారు. కానీ రేషన్ కార్డు ఉండాలా లేదా, రేషన్ కార్డు ఉండే వాళ్ళకి ఈ గ్యా ఫ్రీ గ్యాస్ ఇస్తాము అని అయితే ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు. దాని గురించి కూడా ప్రతిపాదన అయితే ఇంకా మనకైతే పూర్తి వివరాలు చెప్పలేదు. ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో అటువంటి దాంట్లో అయితే చెప్పొచ్చాము రేషన్ కార్డు ఉండే వాళ్ళకైనా అనేసి. కానీ రేషన్ కార్డు ఉండే వాళ్ళకైనా అయితే చాలా వరకే చాలామంది నష్టపోతారనేసి, చాలామంది పేదలు కూడా రేషన్ కార్డు లేవు అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళకి కూడా చాలామంది దీని విషయం కూడా మార్చి, కానీ నా మా చిన్న సమాచారం అంటే రేషన్ కార్డు కాకుండా ఎవరైతే ఉజ్వల పథకం కింద, దీపం పథకం కింద అయితే ఈ గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో వాళ్ళకే వర్తించ వర్తింపజేసేలాగా ఆలోచిస్తున్నారు, రేషన్ కార్డుకి సంబంధం లేకుండా. కానీ ఈ విధానాలు అయితే మనకు పూర్తిగా అయితే తెలియదు. ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో జరగొచ్చాము ఈ విషయం గురించి అయితే. తర్వాత మగవారి మీద కూడా గ్యాస్ ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఆలోచన కూడా చాలామందికి చాలా డౌట్లు కూడా ఉన్నాయి. ఈ డౌట్ కూడా నేను క్లియర్ చేస్తానండి ఇప్పుడు. ఈ డౌట్ ఏంటంటే మగవారి పేరు మీద అయినా సరే, ఆడవారి పేరు మీద అయినా సరే, ఎవరి పేరు మీద ఉన్న గ్యాసు ఒక కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ ఫ్రీ ఇస్తా అని చెప్పారు. కానీ మగవారు లేడీస్ పేరు మీద ఉంటేనే ఇస్తాము, మగవారి పేరు మీద ఉంటే ఇవ్వము అని ఎక్కడ ఏ మీటింగ్లో కూడా ఏ ఎవరు ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు చెప్పలేదు. కాబట్టి ఈ అపోహ కూడా మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరైతే ఉజ్వల పథకం కింద గ్యాస్ తీసుకుంటున్నారో, అలాగే దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ని ఎలా అయితే తీసుకున్నారో వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. ఎవరైతే డబ్బులు పెట్టి ఐదు వేలు ఆరు వేలు పెట్టి స్వయంగా ఇండివిజువల్గా వాళ్ళు సొంతంగా స్వతహా కొనుక్కున్నారో వాళ్ళకైతే వర్తింప చేస్తారా లేదనే దాని నుంచి కూడా మనకైతే ఇంకా ప్రతిపాదన లేదు. కాబట్టి ప్రతి కుటుంబానికి అయితే మూడు సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తామనేసి చెప్తున్నారు. ఇంకా పూర్తి విధానాలు ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో అయితే మనకు తెలియనుంది. అలాగే మనం ఇంకో టాపిక్ మాట్లాడుకుంది ఏంటంటే, ఇంకో డౌట్ కూడా, డబ్బులు ఎలా జమ అవుతాయి, మనం డబ్బులు ముందుకు పే చేస్తాం కదా, ఇది ఎలాగా, ఎందుకు ఫ్రీ గ్యాస్ ఇచ్చేస్తే బాగుంటుంది కదా, మనం ఎందుకు డబ్బులు ఇవ్వటం అనేది చాలామంది చాలా అపోహలు ఉన్నాయి. దీనికి కూడా ఒక లిట్ లిటిగేషన్ అయితే ఉంది. దాని గురించి కూడా నేను పూర్తి వివరిస్తాను. ఏంటంటే ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల్లో ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం కింద సబ్సిడీ ఇస్తుంది. ఇరవై ఐదు రూపాయలు మన అకౌంట్లకి ఆల్రెడీ ఇప్పుడు పడుతుంది. కాబట్టి ఇంకా మిగతా ఎనిమిది వందల యాభై రూపాయల అమౌంట్ ప్రభుత్వం మన నేరు ఖాతాలోకి జమ చేస్తుందన్నమాట. ఇది కూడా జమ ఎందుకు చేస్తుందంటే ఈ డీలర్లు, గ్యాస్ డీలర్లు అవకతవకలు చేయకుండా, ఎటువంటి ఫ్రాడ్ చేయకుండా, అంటే కొంతమంది గ్యాస్ కనెక్షన్లు తీసుకొని వాడుకున్న వాళ్ళు వాళ్ళని వాళ్ళు బుక్ చేసుకొని వాళ్ళు అమ్ముకోకుండా లేకుండా ఈ గ్యాస్ అనేది, ఈ అమౌంట్ అనేది మన ఖాతాలో పడింది అనుకోండి, ఈ ఫ్రాడ్ అనేది జరగకుండా ఉండటానికి ప్రభుత్వం అయితే ఇలా ఆలోచిస్తుంది అనమాట. ముందు మనం పే చేస్తే తర్వాత అమౌంట్ ఖాతాలో వేసే విధంగా. అలాగే నేరుగా ఫ్రీ గ్యాస్ ఇచ్చేసాం అనుకోండి, మనం తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళు గ్యాస్ మన పేరును బుక్ చేసేసుకునేసి దాన్ని వాళ్ళు ఫ్రీగా అమ్మేసుకో, వాళ్ళు డబ్బులకు అమ్మేసుకునేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన అకౌంట్ మన అకౌంట్లోకి అమౌంట్ చేరేలాగా ఫస్ట్ చేస్తున్నారనమాట. అందుకని ఈ అమౌంట్ ఫస్ట్ మనం పే చేసే తర్వాత అకౌంట్లో ఖాతాలో మన ఖాతాలో జమ చేసే ఆలోచనతో ప్రభుత్వం ఉంది. అంటే ఎక్కడ అవకతవకలు జరగకుండా ఉండే విధానంగా ఆలోచనతో అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డుకి ఈ ఎన్పిసిఐ లింక్ ఉండాలి, Aadhaar card phone number link ఉండాలి. అలాగే గ్యాస్కి ఈకేవైసీ కంపల్సరీగా చేసుకుంటే మాత్రమే ఈ అమౌంట్ అనేది అకౌంట్లో జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైతే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేసుకోండి వెళ్ళి. గ్యాస్ ఏ కన ఏ గ్యాస్ అయితే ఇండియన్ గ్యాస్ కావచ్చు, హెచ్పి గ్యాస్ కావచ్చు, అలాగే భారతీయ గ్యాస్ కావచ్చు, అక్కడ ఏజెన్సీ ఆఫీస్కి వెళ్ళేసి మీరు ఈకేవైసీ చేసుకోకుండా అయితే ఇప్పటికైతే వెళ్ళి చేసుకుంటే మంచిదనేసి అయితే అభిప్రాయం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఈకేవైసీ అనేది లేకపోతే అమౌంట్ జమ అవ్వడం కష్టం. అలాగే అకౌంట్కి ఏఐపిఎస్ లింక్ అంటే ఎన్పిసిఐ లింకు, మనం ఆధార్తో ఏలు ముద్ర పెట్టి డబ్బులు తీసుకునే విధానంగా ఉండే అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలా లేకుండా అయితే మన అకౌంట్కి కూడా జమ అవ్వట్లేదు. ఇప్పుడైతే ఇరవై ఐదు రూపాయలు ఆల్రెడీ ఎవరికైతే జమ అవుతుందో అదే ఖాతాలో డబ్బులు పడతాయి. వాళ్ళైతే పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇంతవరకు మాకైతే ఇరవై ఐదు రూపాయలు సబ్సిడీ పడలేదు అనేసి చెప్తున్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా చూసుకోండి. అమౌంట్ ఇరవై ఐదు రూపాయలు అయితే ఖచ్చితంగా జమ అవుతుంది. లేదా మీకు ఏదైనా అకౌంట్ ప్రాబ్లం ఉండదు, అటువంటి అకౌంట్లని మీరు సరి చేసుకుంటే ఇప్పుడు రాబోయేటువంటి ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్ పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ బ్యాంక్ అకౌంట్లు కూడా సరి చేసుకోండి. అలాగే గ్యాస్కి ఈకేవైసీ కూడా చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి మీకు సమాచారం, ఈ డౌట్లు మీకైతే నేను క్లియర్ చేసిన నేను అనుకుంటున్నాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇలాంటి ఈ వీడియోస్ మీకు అన్నీ నేను అందిస్తున్నాను కాబట్టి thank you friends. తప్పులను చిన్న చిన్న పొరపాటు మన్నించండి. జై హింద్.